ఎయిర్ యాక్ట్, అదే అంటే ఎయిర్ యాక్ట్ అంటే ఇది Air Prevention and Control of Pollution Act. So వాయు కాలుష్య నివారణ చట్టము ఎప్పుడు తీసుకొచ్చారు? 1981లో తీసుకొచ్చారు. ఎయిర్ 81 ఇట్లా గుర్తుపెట్టుకోండి. సో దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే ఎయిర్ పొల్యూషన్ కంట్రోల్ చేయడము, గాలి యొక్క నాణ్యతను పెంచడము, గాలి కాలుష్యాన్ని తగ్గించడం. అదే ఉంచండి main objective, to improve the quality of the air and to prevent, control and abate of air pollution in the country. So భారతదేశంలో వాయు కాలుష్యాన్ని తగ్గించడము, వాయు నాణ్యతను పరిరక్షించడము, సో వాయు నాణ్యతను పెంచడము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఎట్లా ఎప్పుడు తీసుకొచ్చారు అనేది చూడండి. ఇది కూడా సేమ్ అంటే 1972లో స్టాక్ హోమ్లో జరిగినటువంటి ఇంతకుముందు యుఎన్సిహెచ్ఈ అని చూడండి, United Nations Conference on the Human Environment. నేను ఇంతకుముందు చెప్పాను చూసారా. సో 42వ రాజ్యాంగ సవరణ కూడా అందుకే చేశారు, యుఎన్సిహెచ్ఈ కాన్ఫరెన్స్ తర్వాతనే చేశారు. సో యుఎన్సిహెచ్ఈ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ తర్వాత ఓకే ఈ యాక్ట్ని చేయడం జరిగింది. 1972 యుఎన్సిహెచ్ఈ యాక్ట్ తర్వాత భారతదేశంలో అనేక కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణ కొరకు చేయడం జరిగింది. దాంట్లోనే 42వ రాజ్యాంగ సవరణ జరిగింది. దాని తర్వాతనే ఈ ఎయిర్ పొల్యూషన్ ప్రివెన్షన్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే యుఎన్సిహెచ్ఈ తర్వాత United Nations Conference on Human Environment 1972 Stockholm తర్వాత ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు పర్యావరణ పరిరక్షణ కొరకు కొత్త చట్టాలు, కొత్త మార్గదర్శకాలు, తమ రాజ్యాంగ సవరణలు చేశాయన్నట్టు. సో ఇండియా కూడా దాంట్లో భాగంగానే రాజ్యాంగ సవరణ చేసింది, 42 అమెండ్మెంట్. దాని తర్వాత Air Pollution Prevention Act 1981 తీసుకొచ్చింది. సో అందుకే Air Pollution Prevention Control Act కంపల్సరిగా దేని తర్వాత ఉంటుంది అంటే 1972 తర్వాత ఉంటుంది, 81లో తీసుకొచ్చింది. ఎందుకు తీసుకొచ్చింది అంటే 72లో యుఎన్సిహెచ్ఈ జరిగింది కాబట్టి 81లో ఇది తీసుకొచ్చింది అట్లా.